దేవాలయాలను సైతం రాజకీయాలకు వాడుకునే తెలుగుదేశం దొంగలను తరిమికొట్టాలని తాతయ్యగుంట గంగమ్మగుడి చైర్మన్ కట్టా గోపియాదవ్ అన్నారు. Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో కట్టా గోపియాదవ్ మాట్లాడుతూ గంగమ్మగుడి ఆలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు భక్తులను భయభ్రాంతులకు గురిచేసే విధంగా అరుపులతో ఆలయ ప్రాంగణాన్ని అపవిత్రం చేసిన వారందరినీ చట్టపరంగా కఠినంగా శిక్షించాలని, అదేవిధంగా అమ్మవారి ప్రతిష్టకు భంగం కలిగించిన ఎలాంటి వారిని ఖచ్చితంగా అమ్మవారు ఉపేక్షించరని అన్నారు. టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి సౌజన్యంతో దేవాలయాలు అభివృద్ధి చెందుతూ ఉంటే అది చూసి ఓర్చుకోలేని తెలుగుదేశం నాయకులకు Tirupati ప్రజలు, అమ్మవారి భక్తులందరూ బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వరరావు, హరినాథ్ రెడ్డి, సద్దా బాబు యాదవ్, కృష్ణవేణమ్మ, గీతమ్మ తదితరులు పాల్గొన్నారు.
తాతయ్యగుంట గంగమ్మ దేవాలయంలో అమ్మవారి భక్తులు భయభ్రాంతులయ్యే విధంగా ఈ Tirupati తెలుగుదేశం నాయకులు అరుపులతో, కేకలతో రవిడీల వలె దేవాలయ ఆవరణంలో నిరసనలు తెలపటం, అదేవిధంగా దేవాలయాల గురించి వీళ్ళు పెద్ద భక్తుల వలె మాట్లాడేటటువంటి వీళ్ళు దేవాలయంలో దాదాపు నూట యాభై నుంచి రెండు వందల మంది టికెట్ కూడా తీసుకోకుండా, ఆలయ నియమ నిబంధనలను కూడా పాటించకుండా ఆలయంలోకి చొరబడి దౌర్జన్యం చేసినటువంటి ఇలాంటి వాళ్లను చట్టపరంగా చర్యలు తీసుకోవాలని, ఇలాంటి వాళ్ళ వల్ల పవిత్ర పుణ్యక్షేత్రమైన Tirupati రవిడీలకు అడ్డాలా మారుతుందని, దేవాలయాలకు ఎవరైనా పోవాలి అంటే భయపడే విధంగా వీళ్ళు తెలుగుదేశం నాయకులు తీరుతెన్నులు ఉన్నాయని, మన Tirupati పుణ్యక్షేత్రాన్ని, Tirupati పవిత్రతను కాపాడుకోవాల్సిన బాధ్యత Tirupati ప్రజలమైన మనందరి మీద.